Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు డాక్టర్ కె ధనుంజయరావు, ప్రధాన శాస్త్రవేత్త and head horticulture research station, doctor Y S R horticulture university, Darsi. ఈరోజు మునగలో వివిధ రకాలు, సమగ్ర యాజమాన్య పద్ధతులు తెలుసుకుందాం. మునగ కనుక చూసుకున్నట్టయితే దక్షిణ భారతదేశంలో అంటే రైతుల యొక్క మన్ననలు పొందినటువంటి కూరగాయ పంటల్లో మునగ అనేది ఒకటి చెప్పుకోవచ్చు. ఈ మునగను మనం వాణిజ్యపరంగా బాగా సాగు చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం ఆయుర్వేదంలో చూసుకున్నట్టయితే మునగ చెబుతూ ఉంటారు, దరిదాపుగా వంద రకాల రోగాల్ని నివారించే శక్తి ఈ మునగ ఆకులో కానీ మునగ కాయల్లో ఉండి అనేది మనం ఎప్పటి నుంచో తెలుసుకున్న విషయం. వాతావరణ విషయానికి వచ్చేసరికి మునగ ఇరవై నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల దగ్గర బాగా పెరుగుతూ ఉండిద్ది. అలాగే నలభై డిగ్రీలు దాటిందంటే మాత్రం ఈ దిగుబడి బాగా తగ్గిపోవటం, మొక్క పెరుగుదల బాగా తగ్గిపోవటం, కాయ యొక్క క్వాలిటీ తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఎర్ర నేలలు బాగా అనుకూలంగా ఉంటాయి. తర్వాత మనకి ఉదజని సూచిక ఆరు నుంచి ఏడున్నర ఉండే నేలలో బాగా అనుకూలం ఉంటాయి. తర్వాత ఈ నేలలు అంటే చౌడు నేలలు కానీ, నీరు నిల్వ ఉండే నేలలు కానీ ఎక్కువగా ఈ ప్రాంతాలు అనుకూలం కాదు. మునగలో మనకి ఏకవార్షిక రకాలని, బహువార్షిక రకాలని రెండు రకాలు ఉంటాయి. ఏకవార్షిక రకాలంటే ఏంటంటే మనకి ఎక్కువగా విత్తనం ద్వారా మనం సాగు చేసుకుంటాం. ఈ విత్తనం దరిదాపుగా మనకి ఆరు వందల ఇరవై ఐదు గ్రాములు ఒక హెక్టార్కి సరిపోతుంది. ఈ విత్తనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత విత్తనం కనుక నాటుకుంటే పది పదిహేను రోజుల్లో మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు నాటుకునేటప్పుడే నర్సరీలాగా మనం పెంచుకుని, అంటే ఈ పాలిథిన్ బ్యాగుల్లో మనం విత్తనం పెట్టుకుని ఒక నలభై రోజులు ఉన్నప్పుడు మనం కనుక నాటుకున్నట్టయితే సరిపోతుంది. అంటే ఈ విత్తనాన్ని కూడా మనం నాటే ముందులు విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. అజోస్పిరెల్లం వంద గ్రాములు ఈ ఆరు వందల ఇరవై ఐదు గ్రాములు విత్తనానికి సరిపోతుంది. మొక్కల్ని మనం కనుక ఒక హెక్టార్కి వరుసల మధ్య మొక్కల మధ్య రెండున్నర మీటర్లు ఉండేటట్టుగా మనం నాటుకున్నట్టయితే పదహారు వందల మొక్కలు ఒక హెక్టార్కి విస్తీర్ణానికి సరిపోతుంది. అంటే మనం సంచుల్లో పెంచుకుని ఒక అరవై తొంభై సెంటీమీటర్లు పెరిగిన తర్వాత నాటుకుంటే మంచిదనమాట. తర్వాత రకాల విషయానికి వచ్చేసరికి పీకే వన్ పెరియాకుళం వన్ అనే రకాన్ని మన తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి రిలీజ్ చేశారు. అది దరిదాపుగా నాలుగు నుంచి ఆరు మీటర్లు ఎత్తు వరకు పెరుగుతుంది. తర్వాత కాయ పొడవు అరవై నుంచి నూట ఇరవై సెంటీమీటర్లు ఉంటుంది. వంద నుంచి నూట ఇరవై కాయలు ఒక్కో మొక్కకు వస్తూ ఉంటాయి. నాటిన తర్వాత ఒక ఆరు నెలల నుంచి ఈ కాయలు రావటం అనేది జరుగుతుంది. అందుకని మనకు దరిదాపుగా యాభై రెండు టన్నులు ఒక హెక్టార్కి దిగుబడి వస్తూ ఉండిద్ది. కాయలు గుజ్జు శాతం డెబ్బై శాతం వరకు ఉంటుందన్నమాట. ఈ రెండో రకం జాఫనా అనేది ఈ బహువార్షిక రకం, దరిదాపు అరవై నుంచి తొంభై సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. రెండో సంవత్సరం నుంచి మనకి దిగుబడి వస్తూ ఉండేది అనమాట. తర్వాత మొదట రెండు వందల కాయలు వస్తూ ఉంటాయి. తర్వాత చెట్టు వయసు పెరిగే కొద్దీ ఐదు వందల నుంచి ఆరు వందలు కాయలు మనకి ఒక చెట్టుకు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి పెరియకుళం నుంచి తమిళనాడు అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి పీకేఎం టూ అనే ఒక రకాన్ని, ఇది కూడా ఏకవార్షిక రకం, ఇది కూడా చూసుకున్నట్టయితే వంద నుంచి నూట ఇరవై సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. తర్వాత మనం చూసుకున్నట్టయితే రెండు వందలు మనకి ఏదైతే కాయలు ఫస్ట్ దిగుబడి వస్తూ ఉండిద్ది, దరిదాపుగా నాలుగు వందలు ఐదు వందలు కాయలు కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఈ రకంలో ఉంటుందన్నమాట. తర్వాత ఈ పీకేఎం వన్ పీకే టూ రకాలు మనం కార్సీ పంటకు కూడా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఒక సంవత్సరం కాయలు రాగానే ఒక మీటర్ హైట్ వరకు మనం కట్ చేసుకోవాలి. అదే బహువార్షిక రకాల్లోకి వచ్చేసరికి ప్రూనింగ్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే మనం కనుక ఈ పీకేఎం వన్ పీకే టూలో కనుక ఈ ప్రూనింగ్ చేసుకుండా కట్ చేసుకోకుండా, అంటే ఒక మీటర్ హైట్ ఒకటి మిగతాదంతా కట్ చేసేయాలి. దాని నుంచి సైడ్ కొమ్మలు వస్తాయి, దాని మీద పూత వస్తుంది, పింద వస్తుంది. కాబట్టి ఈ ప్రూనింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి ఈ రెండు రకాలు. ఎందుకంటే ఏకవార్షిక రకాలు పీకేఎం వన్ పీకేఎం టూ అనే రకాలు. తర్వాత మనకు భాగ్య అనే రకం కర్ణాటక నుంచి రిలీజ్ చేశారు. అంటే కాయలు పొట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఏకవార్షిక రకం, మంచి దిగుబడి ఇచ్చేటువంటి రకం. తర్వాత నేల విషయానికి వచ్చేసరికి నేలను బాగా చదునుగా దున్నుకోవాలి. దున్నుకున్న తర్వాత గుంటలు తీసుకోవాలి. గుంటలు ఏంటంటే ఒక అడుగున్నర దూరం, అంటే పొడవు వెడల్పు లోతుండే గుంటలు తీసుకోవాలి. ఆ గుంటల్లో పది కిలోల పశువులేరు, రెండు వందల యాభై గ్రాములు వేపపిండి, అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కాడ వేసుకుంటే లిండెన్ పౌడర్ ఒక వంద గ్రాములు కనుక వేసుకుంటే చెదలు ఎట్టంటే రాకుండా ఉంటుంది అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే కొమ్మ కత్తిరింపులు అనేది చాలా ఇంపార్టెంట్. మనకు మొక్క నాటిన డెబ్బై సెంటీమీటర్ల తర్వాత కొన మొక్క తుంచాలన్నమాట. ఆ తుంచే ఏంటంటే సైడ్ కొమ్మలు వస్తాయి, లేకపోతే ఏంటంటే అది ఆఫ్ అండ్ పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి మనకు దిగుబడి బాగా తగ్గేది. తర్వాత నీటి విషయానికి వచ్చేసరికి నీళ్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నీటి వసతి ఉన్న ప్రాంతాల్లోనే మనం ఈ ములగని సాగు చేసుకుంటూ ఉండాలి. అంటే తేమ ఉండేటట్టుగా చూసుకోవాలి. అంటే నీళ్ళు ఎక్కువ పెట్టకూడదు, నీళ్ళు నిల్వ ఉండేటట్టుగా ఉండకూడదు. తర్వాత మన అంతర్పంట విషయానికి వచ్చేసరికి ఈ మునగని కొబ్బరిలో అంతర పంటలుగా మనం సాగు చేసుకోవచ్చు. తర్వాత మునగల విషయానికి వచ్చేసరికి మిరప కానీ, తర్వాత ఉల్లి కానీ, గోరు చిక్కుడు, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు పంటలను కూడా మనం వేసుకోవచ్చు. అలసందలు కూడా మనం అంతర పంటగా సాగు చేసుకోవచ్చు. తర్వాత ఎరువుల విషయానికి వచ్చేసరికి మనకి గింజలు నాటిన తర్వాత ఒక్కో గుంటకి ఒక వంద గ్రాములు యూరియా, యాభై గ్రాములు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేయాలి. అలాగే ఆరు నెలలకి తొమ్మిది నెలలకు కూడా ఈ వంద గ్రాములు యూరియా, యాభై గ్రాములు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేయాలి. తర్వాత ఈ మధ్య ఫెర్టిగేషన్ ద్వారా కూడా మనం ఎరువులు అందిస్తూ ఉన్నాం కాబట్టి ఆఖరి దుక్కులో నూట పదమూడు గ్రాములు ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అలాగే మూడు పంతొమ్మిది వందల ముప్పై రెండు కేజీలు, పదమూడు సున్నా నలభై తొంభై నాలుగు కేజీలు యూరియా రెండు వందల డెబ్బై నాలుగు కేజీలు ఇవ్వాలి. ఫెర్టిగేషన్ షెడ్యూల్ మనం వేసుకోవాలి. మొదటి దశలో ఒక పదకొండు సార్లు యూరియా కానీ మూడు పంతొమ్మిది వందలు కానీ పదమూడు సున్నా నలభై ఐదు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత రెండవ దశ అప్పుడు మూడో దశలో కూడా యూరియా తొమ్మిది సార్లు అట్ట వేసుకున్నట్టయితే, ఎందుకంటే ఎక్కువ సార్లు వేసుకుంటే ఏంటంటే మొక్క పెరుగుదల కానీ దిగుబడి కానీ బాగా అవకాశం ఉంటుంది. ఈ దిగుబడి విషయానికి వచ్చేసరికి మనకి ఈ బహువార్షిక రకాలైతే ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు మన కాపుకి వస్తూ ఉంటాయి. జనరల్గా ఏంటంటే మార్చి నుంచి జూన్ నెలలో పూత పిందె కాయలు వస్తూ ఉంటాయి. అలాగే సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో కూడా మన కాయలు వస్తూ ఉంటాయి. తర్వాత మనకి ఈ ఏకవార్షిక రకాలు అయితేనేమో ఆరు నెలల తర్వాత మన కాయలు వస్తూ ఉంటాయి. బహువార్షిక రకాలు అయితేనేమో సంవత్సరం తర్వాత మన కాయలు వస్తూ ఉంటాయి. అంటే రకాన్ని బట్టి కాయలు దిగుబడి అనేది వస్తూ ఉండేది. పీకేఎం వన్ టూలో నూట యాభై నుంచి రెండు వందల కాయలు వస్తూ ఉంటాయి. అలాగే మనకు బహువార్షిక రకాల్లో వచ్చేసరికి రెండు వందల యాభై నుంచి నాలుగు వందల కాయలు వస్తూ ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకునే రకాన్ని మంచిగా ఉన్నట్టయితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. తర్వాత మనం కార్సీ పంటలు తీసుకోవాలి. ఈ పీకే వన్ పీకే టూలో ఏదైతే రకాలు చెప్పుకున్నామో ఏకవార్షిక రకాల, దాన్ని మనం కనుక సంవత్సరం కాపు వచ్చిన తర్వాత మనం ఒక మీటర్ వరకు కట్ చేసుకుని సైడ్ కొమ్మల్ని మనం ఎలో చేసుకుని పూత పిండి ఎలో చేసుకుంటే కూడా ఆ మూడు సంవత్సరాల వరకు కూడా మనం ఈ దిగుబడి మనం తీసుకోవచ్చు. ఈ రకంగా కానీ చేసుకున్నట్టయితే మనకి మునగలో మంచి దిగుబడి రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. తర్వాత ఈ మధ్య రైతులు ఎక్కువ ఏంటంటే మునగ ఆకుతో పౌడర్ తయారు చేస్తున్నారు ఎండబెట్టేసి. తర్వాత ఈ మునగ ఆకుని మనం ట్యాబ్లెట్స్ రూపంలో కూడా అందిస్తూ ఉన్నాం. మునగ పచ్చిరొట్టగా వేసుకోవచ్చు, పశువుల ఎరువుగా వేసుకోవచ్చు. తర్వాత పొడి చేసుకుని మనం పౌడర్ లాగా కలుపుకుని తాగినట్టయితే చాలా రకాల రోగాలు తగ్గటానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే దరిదాపుగా ఒక యాభై టన్నులు మనకి హెక్టార్కి ఈ ఆకు అనేది దిగుబడి వస్తూ ఉండిద్ది. ఈ ఆకు కోసం కనుక పెంచుకున్నట్టయితే పది సెంటీమీటర్లు నుండి పది సెంటీమీటర్లు వరుసల మధ్య మొక్కల మధ్య ఉండేటట్టుగా గాను, అంటే అధిక సాంద్రతలు అయితే ఈ రకంగా నాటుకోవాలి. జనరల్గా అయితే అరవై నుంచి ముప్పై సెంటీమీటర్ల దూరం ఉంటే వరుసల మధ్య అరవై సెంటీమీటర్లు, మొక్కల మధ్య ముప్పై సెంటీమీటర్లు ఉండేటట్టుగా నాటుకోవాలి. అలాగే కొంతమంది రైతులు ఒక మీటరు వరుసల మధ్య ఒక అర మీటరు మొక్కల మధ్య ఉండేటట్టు కూడా నాటుకుంటారు. ఈ రకంగా కనుక నాటుకుంటే మనకి ఒక నలభై యాభై రోజుల్లో మంచి ఆకు కోతకు వస్తుంది. దాన్ని మనం ఒక పది పదిహేను సెంటీమీటర్ల దూరం నుంచి కట్ చేసుకుంటే పెరగటానికి నుంచి దరిదాపుగా తొమ్మిది పది కటింగులు వచ్చి ఆ దరిదాపుగా యాభై అరవై టన్నులు మనం ఒక హెక్టార్కి ఆకు అనేది వస్తుంది. కాబట్టి ఉట్టి కాయల కోసమే కాదు, ఆకు కోసం కూడా మనం సాగు చేసుకోవచ్చు. ఈ రకంగా మన మేలైనటువంటి యాజమాన్య పద్ధతులు చేసుకున్నట్టయితే రైతులకు మంచి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం. అవకాశం ఇచ్చినటువంటి పాడి పంటల ఛానల్కి ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.